హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. రానున్న రోజుల్లో అంటే ఈ సీజన్కి సంబంధించి రైతులకు ఏదైనా సరే పంట నష్ట పరిహారం, పంటల బీమా, అలాగే rythu bharosa, రైతులకు అందజేస్తున్న ఇతర సబ్సిడీకి సంబంధించిన పథకాలు వారికి అందాలంటే తప్పనిసరిగా రైతులకు సంబంధించిన ecrop లో వారి యొక్క వివరాలు సక్రమంగా ఉండాలని, ఈ యొక్క ecrop లో వారికి సంబంధించిన వివరాలు తప్పుగా కనుక ఉన్నా లేదా ఏదైనా సరే రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినట్లయితే వారికి ప్రభుత్వ పథకాలు నిలిపివేయాలని సమాచారం రావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మనకు YSR rythu bharosa పథకానికి సంబంధించి ప్రతి సంవత్సరం మే నెలలో రైతులకు YSR rythu bharosa పథకానికి సంబంధించిన మొదటి విడత 5,500 రూపాయలు అనేది అందజేస్తూ ఉండగా, మనకు ఏప్రిల్ నెల మొదటి వారంలో కానీ లేదా ఈ నెల చివరాఖరులో రైతులకు సంబంధించి రైతులకు ఈ యొక్క YSR rythu bharosa పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభిస్తారు. కాబట్టి ఈ యొక్క ecrop లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే వారికి రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఉన్న సమాచారం కనుక చూసుకున్నట్లయితే రబీ 2023-2024 సీజన్ కు సంబంధించిన ecrop ముసాయిదా జాబితాను అంటే మొదటి అర్హుల జాబితాను rythu bharosa కేంద్రాల్లో ఉంచినట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా 42 లక్షల ఎకరాల్లో పంట అనేది వేసినట్లయితే పూర్తిగా వారందరికీ సంబంధించిన ecrop లో వారి యొక్క వివరాలు నమోదు చేసినట్లు, అయితే ఈ యొక్క రైతులు అందరికీ సంబంధించి ప్రస్తుతం 97% మంది మాత్రమే రైతులు ఈకేవైసీ చేసుకున్నారని, మిగిలిన రైతులు కూడా వెంటనే ఈకేవైసీ చేసుకోవాలని సమాచారం రావడంతో పాటు ఈ యొక్క ముసాయిదా జాబితాలు అంటే మొదటి అర్హుల జాబితాలో ఏదైనా సరే తప్పులు కనుక ఉన్నట్లయితే అటువంటి వాటన్నింటినీ ఈ నెల 4వ తేదీ అంటే రేపు సాయంత్రం లోపల వారు కనుక అభ్యంతరాలు కనుక తెలియజేసినట్లయితే అది కూడా మీకు దగ్గరలో ఉన్న rythu bharosa కేంద్రాల్లో విఐఏని కానీ విహెచ్ఏని కానీ లేదా విఎస్ఏల దగ్గరకు వెళ్ళి లిఖితపూర్వకంగా అంటే మీరు లెటర్ అనేది పెట్టుకున్నట్లయితే అంటే మా యొక్క వివరాలు తప్పులుగా ఉన్నాయి, మా యొక్క బ్యాంక్ వివరాలు తప్పుగా ఉన్నాయి, లేదా మా యొక్క పంట వివరాలు తప్పుగా ఉన్నాయని నమోదు కనుక చేసుకున్నట్లయితే ఈ నెల 5వ తేదీ లోపల వారందరికీ సంబంధించిన పరిష్కరించి అంటే వారికి సంబంధించిన వెరిఫికేషన్ మరొకసారి అయితే పూర్తి చేసి ఈ నెల 8వ తేదీన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది అన్ని rythu bharosa కేంద్రాల్లో ఉంచుతున్నట్లు అధికారులు అయితే తెలియజేశారు. ఈ నెల 8వ తేదీన విడుదల చేసే ecrop లో ఉన్న వివరాల ఆధారంగా మాత్రమే ఇక మీదట రైతులకు అందజేస్తున్న పంట నష్ట పరిహారం, అలాగే పంటల బీమా, అలాగే rythu bharosa ఇలా ఏదైతే ప్రభుత్వ పథకాలు రైతులకు అందజేస్తున్నారో ఈ పథకాలు అన్ని వాటికి వచ్చే విధంగా చర్యలు చేపడతామని సమాచారం రావడం జరిగింది. అలాగే YSR rythu bharosa పథకానికి సంబంధించి ఈ నెల చివరాఖరులో కానీ లేదా వచ్చే నెల మొదటి వారంలో రైతులకు రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరుగుతుంది. మే నెల మొదటి వారంలో కానీ లేదా రెండో వారంలో రైతులకు సంబంధించి ప్రతి సంవత్సరం పేమెంట్ అనేది వేస్తారు. కాబట్టి ఈ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ లో ఎటువంటి అవకతవకలు జరగకుండా ఉండాలంటే ముందుగా ecrop లో వారి యొక్క వివరాలు సక్రమంగా ఉండాలని అధికారుల యొక్క నిర్ణయానికి అయితే రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.